సాయి గారు, ఒక పాట పాడాలన్నా, ఒక పాట రాయాలన్నా చదువు అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్, ప్రాధాన్యత అనే అంశము.
అవును.
చదువు గురించి మీరు పాట రాసినట్టున్నారు. అసలు చదువు యొక్క గొప్పతనం ఏంటిది? చదువు ఎందుకు చదువుకోవాలి? సమాజానికి చదువు వల్ల ఉపయోగం ఏంటంటారు?
మనకి సమాజంలో ఎక్కడ గుర్తింపు రావాలన్నా ముందు మనకు కావాల్సింది మొట్టమొదటి ఆయుధం మనకి ఏంటంటే చదువు.
చదువు.
చదువు లేకపోతే ఎక్కడ కూడా రాణించడానికి అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
అంటే లేకుండా ఉన్నవాళ్ళు ఉండొచ్చు, కానీ చదువు అనేది మినిమం పరిజ్ఞానమైన ఉండాలనేది చదువుని మనం బేస్ చేసుకున్నాం కాబట్టి చదువు అనేది ఖచ్చితంగా మన జీవన ప్రయాణంలో కావాల్సిన ముఖ్యమైన అంశం చదువు.
హ్మ్. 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 ఆ!
కాబట్టి ఈ చదువుకు సంబంధించి కూడా మేము చదువుకునే స్కూల్లో చదువుకునే రోజుల్లో వాటి మీద పాటలు ఒక పేరడీ టైపు రాసుకొని అలా పాడుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సందర్భంలోనే మాకు టీచర్ గురువుగారు ఒక పాట ఉంది, ఈ పాటను నువ్వు ఎట్లయినా సరే చదువు యొక్క గొప్పతనం గురించి పాడి అందరికి వినిపించాలని ఆ పాట సేకరణ చేసి వారు నాకు అందించడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిలో చిన్నపాటి మార్పులు చేసి చదువు యొక్క గొప్పతనాన్ని చెప్పడం కోసం పాటని క్లుప్తంగా రాయటం జరిగింది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అందులో ఒక పాటని మీ ముందు ఉంచుతాను.
తప్పకుండా.
చదువంటే మూడో కన్ను ఓ విద్యార్థి, చూపును అది సమస్త విశ్వము ఓ విద్యార్థి.
హ్మ్.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతేనే బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, ఆలోచన పెరిగేది చదువు వల్లనే, వివేచన కలిగేది చదువు వల్లనే. అందమైన ప్రకృతిలో ఆనందం చదువురా, అనుభవించు సౌకర్యం చదువు చేతి వీక్షరా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే నీ బ్రతుకు పెద్ద సున్నా. సాగర గర్భాల లోతు జయించింది చదువు, అంతరిక్ష రహస్యాల ఆవిష్కరణ చదువు, మానవ విజ్ఞానానికి ఆలంబన చదువు, అజరామర చరిత్రకు దర్పణమే చదువు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే నీ బ్రతుకు పెద్ద సున్నా. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, మానవత మందిరములో దేవుడురా చదువు, శాంతి కోరు వైతాళిక గీతం రా చదువు, మాతృత్వపు అనుభూతికి మారు పేరు చదువు, వసుదైక కుటుంబానికి గురువేరా చదువు. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా, చదువు లేకపోతే నీ బ్రతుకు పెద్ద సున్నా.
ఎందుకంటే చదువు యొక్క ప్రాముఖ్యత మన జీవన ప్రయాణంలో అంత ఉంది కాబట్టి అందరూ చదువుకోవాలా, విజ్ఞావంతులు అవ్వాలా.
హ్మ్. హ్మ్.
మన దేశ ప్రగతికి కావాల్సిన సదుపాయాలను, సౌకర్యాలను అన్నిటిని కూడా ఈ విజ్ఞానం ద్వారా ఏర్పరచుకోవటం అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ తప్పకుండా అక్షరజ్ఞానులై ఉండాలనేది నా ఆలోచన.
హ్మ్. హ్మ్. చాలా చక్కగా పాటలన్నీ కూడా పాడారండి. సమాజాన్ని చైతన్యపరిచేటటువంటి గీతాలన్నీ కూడా మీరు రాస్తూ ఉన్నారు. సమాజాన్ని చైతన్యపరుస్తూ ఉన్నారు. మీ ప్రస్థానం ఇలానే కొనసాగాలని మేము కూడా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
Please subscribe Kalyani All Rounder YouTube channel.